మనం వార్డు సభని పంతొమ్మిదవ వార్డులో నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క వార్డు అధ్యక్షులు నరసింహారెడ్డి గారికి, చైర్మన్ పన్నెలదేవి శ్రీనివాస్ గారికి, మిగతా నాయకులకి, ముఖ్యంగా ఈ వార్డు సభ్యులకు, వార్డులో ఉన్న మెంబర్స్ అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రేషన్ కార్డులు అనేది మీ వార్డులో ఇరవై ఇరవై తొమ్మిది రేషన్ కార్డులు రావడం జరిగింది. ఇంకా రాని వాళ్ళు సుమారు మీ సేవలు అట్లా అప్లై చేసుకున్నారు ఎంతమంది? ఎవరన్నా కార్డు అర్హులైతే ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా వందకి వంద శాతం రేషన్ కార్డు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అరే ఇరవై తొమ్మిదికే వచ్చినాయి మాకు రాదేమో అనే భ్రమలో ఉండకండి. తప్పకుండా మన ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా నిరంతర ప్రక్రియ ఇది, ఇవాళనే అయిపోదు ఇది, आज ही खत्म नहीं होता अम्मा. अगर समझ लो आपको नहीं आया, टेंशन लेने का जरूरत नहीं है. सौ परसेंट आपको रेशन कार्ड देने का कांग्रेस गवर्नमेंट का वादा है. और दस साल पुराना भी गए सो टीआरएस गवर्नमेंट दस साल में एक रेशन कार्ड. అమ్మ కొద్దిగా వినండి, थोड़ा सा दो मिनट रुको అమ్మ, కొద్దిగా రాయడం ఆపండి. दस साल में अभी तक नया रेशन कार्ड किसी को भी नहीं दिए सो है. अगर आपका घर में आपका बेटा का शादी हो गया, शादी हो गई तो बेटा को और आपका क्या बोलते हैं कोडल को नया रेशन कार्ड आप बना सकते हैं.
హలో, నేను ప్రోగ్రాంలో ఉన్నా అన్న.
अगर किसी कोई है ఇంట్లో ఎవరన్నా మనము లాస్ట్ టైం అప్పుడు రేషన్ కార్డు తీసుకున్నప్పుడు మన ఇంట్లో పిల్లలు లేరు, తర్వాత పిల్లలు పది సంవత్సరాలు అయింది కనుక పిల్లలు పుట్టింటారు, అది కావాలంటే మనం దాంట్లో యాడ్ చేసుకోవచ్చు.
పోలీస్ స్టేషన్ దగ్గర టైం పడుతుంది ఎందుకు? లిఫ్ట్ చేస్తాను.
ఏదున్నా సరే మీ యొక్క అధ్యక్షులు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, తప్పకుండా మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రభుత్వం ఉంది, మీకు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాం.
నా దగ్గరనే ఉంది బండి. ఏమో తెలియదు అన్న, నేను ప్రోగ్రాంలో ఉన్నా, వేరే దగ్గర దగ్గర.
అట్లనే ఇందిరమ్మ పథకం ఏదైతే జాగా ఉండి ఇల్లు లేని వారికి మొదటి ప్రాధాన్యతలో ఇప్పుడైతే ఒక పదహారు మంది జాగా ఉండి ఇల్లు లేని అంటే కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి మన ప్రభుత్వం ద్వారా బీసీలు అయితేనేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అయితేనేమో ఆరు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ పదహారు మందికి వస్తాయి.
సరే అన్న. సాయంత్రం అవుతుంది అన్న వచ్చేవరకు. లేదా?
ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో సుమారు నూట అరవై నూట డెబ్బై మంది ఉన్నారు, వాళ్ళకి ఇక్కడ జాగా ఏముందో చూసుకోవాలా. చూసుకొని రానున్న రోజుల్లో వాళ్ళకి జాగాలు కల్పిస్తూ మళ్ళీ మనము ఇల్లు కట్టుకోవడానికి మన ప్రభుత్వం ద్వారా మీకు ఐదు లక్షలు కానీ ఆరు లక్షల రూపాయలు కానీ ఇస్తాం. అట్లనే ఇక్కడ గత ప్రభుత్వంలో ఒక మూడు వందల మూడు వందల యాభై ఇండ్లు ఇక్కడ గోవిందపేటలో కానీ ఇటు కింద వార్డులో కానీ కట్టడం జరిగింది, పదమూడవ వార్డులో. దానికి కూడా ఎవరైనా అర్హులు ఉంటే కూడా తొందరలోనే వాళ్ళని కూడా గుర్తించి మన ఆఫీసర్లు అదే ప్రక్రియలో ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా తప్పకుండా ఇస్తాం. అట్లనే అసలు జాగానే లేదు మాకు, ఈ భూమి మీద భూమి లేదు ఏం లేదు అన్న వాళ్ళకు కూడా, లేబర్ పని చేసుకునే వాళ్ళకు కూడా మన ప్రభుత్వం ద్వారా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మన ప్రభుత్వం ద్వారా ఇస్తున్నాం. అది కూడా ఆల్రెడీ మొత్తం లిస్టు కూడా తయారైంది. ఒకవేళ దాంట్లో కూడా ఎవరన్నా రాకపోతే మన నాయకులకు చెప్తే మీకు తప్పకుండా రానున్న రోజుల్లో అవి కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లనే భూమి ఉన్న వాళ్ళు గతంలో రైతు భరోసా కింద ఎకరాకి పన్నెండు వేలు పదివేలు ఇస్తుండే, మన ప్రభుత్వం ద్వారా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా గత పాలకులు మనం రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిన సమయంలో డెబ్బై లక్షలు డెబ్బై వేల కోట్ల ఉన్న అప్పుని సుమారు ఏడు లక్షల కోట్లకు తీసుకుపోవడం జరిగింది. ఫైనాన్షియల్గా బాగా ఇబ్బందులు ఉన్నా సరే మనం హామీ ఇచ్చినాం కనుక ఆ హామీలు నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా అందరికీ న్యాయం చేస్తుంది. మీకు ఇంకా ఏదైనా ఇబ్బంది ఉన్నా మాకు చెప్పండి, తప్పకుండా అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మా నాయకులు మీ నాయకులు అందరూ కూడా తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఆఫీసర్లకు కూడా చెప్తున్నా, ఎవరు ఏ రకమైన సమస్య ఉన్నా మంచిగా నవ్వుకుంటా వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోండి. సాధ్యమైనంత వరకు మనం మన ప్రభుత్వం ద్వారా ఇప్పిద్దామని చెప్పి తెలియజేస్తాం. Thank you.